ముఖ్యంగా ఈ మధ్య ఈ మధ్య చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ప్రాక్టికల్గా చూసుకున్నప్పుడు సాధారణంగా రైతులు ఒక అంటే వాళ్ళు పొలం కోసిన తర్వాత, ఉదాహరణ వరి పొలం కోసిన తర్వాత వరి పొలంలో ఉన్న గడ్డిని తీయాలంటే చాలామంది రైతులకు కూలీలు అవసరం వస్తుంది. అయితే కూలీలు అంటే దాదాపు ఆ వరి గడ్డిని మనము కట్ల కట్ట రూపంలో లేదంటే ఆ వరి గడ్డిని నెల కలియదున్నడం ఈ రకంగా చూసుకున్నప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్న పని. అలాంటి సమయంలో రైతులు ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా ఈ పంటలను కాల్చివేయడం కాల్చివేయడం చేస్తున్నారు. ఈ పంటలు ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే వరి పంట వేసిన తర్వాత ఇంకో పంట వేయడం అంటే సాధారణంగా వ్యవసాయాన్ని వ్యాపార ధోరణిలో అంటే ఒక పంటను ఇంకో పంటగా ఇంకో పంట అంటే సంవత్సరానికి రెండు నుంచి మూడు పంటలు తీసే రైతులు వారి యొక్క పొలంలో వారి యొక్క పొలంలో ఎలాంటి పంట అవశేషాలు లేకుండా తొందరగా పంట రావాలి, కూలీల ఖర్చు తక్కువ ఉండాలి అని కోరుకున్నప్పుడు వారు ఏం చేస్తారంటే పంట అవశేషాలను కాలుస్తుంటారు. సాధారణంగా ఏంటంటే పంట అవశేషాలను తీయడానికి దాదాపు ఐదు వేల వరకు ఖర్చు అవుతాయి. ఇక్కడ ఈ రూపాయి రూపాయి అగ్గిపెట్టెతోటి కూడా ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు మూడు ఎకరాల గడ్డిని కాల్చడం ద్వారా కూడా రైతులు వారు లాభాలు పొందడానికి చూస్తుంటారు. కానీ ఆ రకంగా కాకుండా ఈ పంట అవశేషాలను కాల్చడం ద్వారా భారతదేశంలో పంట అవశేషాలను కాల్చడం ద్వారా గాలి కాలుష్యం అంటే ప్రధానంగా వాయు కాలుష్యం ఎక్కువైపోయి తద్వారా దాదాపు ఈ అవశేషాలు మన భారతదేశంలో కాల్చడం ద్వారా నూట యాభై మిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్, అదేవిధంగా తొమ్మిది మిలియన్ టన్నుల కార్బన్ మోనాక్సైడ్, పావు మిలియన్ టన్నుల మనకు ముఖ్యంగా సల్ఫర్ డైఆక్సైడ్, ఇవే కాకుండా నైట్రస్ ఆక్సైడ్, బ్లాక్ కార్బను, అదేవిధంగా మనం చూసుకుంటే అమోనియా, ఇలాంటి వాయువులు, ఇలాంటి అంటే మనకు గ్రీన్ హౌస్ గ్యాసెస్ అని కూడా అంటాము. ఇలాంటి వాయువులు వాయు కాలుష్యాన్ని, వాతావరణ కాలుష్యాన్ని, నీటి కాలుష్యాన్ని కలిగించి తద్వారా పర్యావరణానికి ఎంతో నష్టం చేపడుతుంది. ముఖ్యంగా ఈ ఈ పర్యావరణ నష్టం చేయడమే కాకుండా ముఖ్యంగా ప్రధానంగా మనం మన భారతదేశంలో చూసుకున్నప్పుడు ముఖ్యంగా హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్ రాంటి ముఖ్యంగా ఈ రాష్ట్రాలలో రైతులు ముఖ్యంగా వరి పంట అంటే వర్షాకాలంలో వరి పంట కోసిన తర్వాత ఈ సెప్టెంబర్, అక్టోబర్ అక్టోబర్ మాసంలో వాళ్ళు వెంటనే గోధుమ పంటకు వెళ్తుంటారు. ఆ సమయంలో వరి పంటకు కోసిన తర్వాత ఆ వరి పంట అవశేషాలు ఏవైతే ఉంటాయో వాటిని తొందరగా ముఖ్యంగా అగ్గిపుల్ల అంటే అగ్గి పెట్టి కాల్చి తర్వాత కాల్చిన తర్వాత వాళ్ళు వెంటనే వేరే పంటకు వెళ్తుంటారు. అది ఈ రకంగా కాల్చడం అంటే ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో, అక్టోబర్ మాసంలో కాల్చడం ద్వారా ఏమవుతుందంటే ప్రధానంగా అక్కడ ఈ వాయు కాలుష్యం వచ్చే పొగ ఢిల్లీ లాంటి మన మన రాజధానిలో ఢిల్లీలో పర్యావరణ కాలుష్యాన్ని ఎక్కువ మోతాదులో అభివృద్ధి చేసి తద్వారా చాలా హానికరంగా అంటే ముఖ్యంగా మన భారతదేశంలో దాదాపు ఐదు వందల పదహారు మిలియన్ టన్నుల పంట అవశేషాలు ఉత్పత్తి చేస్తే అందులో దాదాపు నూట పదహారు మిలియన్ టన్నుల పంట అవశేషాలను రైతులు కాల్చడం ద్వారా పర్యావరణ కాలుష్యానికి దారితీస్తుంది. తద్వారా మన అన్ని రకాల అంటే మనిషి తన జీవనాన్ని కొనసాగించేటప్పుడు అన్ని రకాల పర్యావరణ కాలుష్యాన్ని ప్రభావానికి లోనై తన యొక్క ఆరోగ్యాన్ని కూడా కోల్పోయే పరిస్థితి ఈ ఈ సందర్భంగా ఉంది.